శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 29వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా ఈ వార ప్రారంభంలో జాతకుడు ఉద్యోగరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే ఉద్యోగ మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వచ్చిన అవకాశాన్ని మీరు చాలా ధైర్యంగా దాంట్లో ప్రయత్నం చేయడం కానీ, ఆ పని ప్రారంభించడం కానీ చేయాలి తప్ప ఏ విధంగా కూడా సంశయించకుండా వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ముందుగా ఆ కార్యాచరణ చేయడం వల్ల రాబోయే రోజుల్లో మంచి సక్సెస్ రావడం జరుగుతుంది. మీ ప్రతిభని గుర్తించినటువంటి వ్యక్తులు మిమ్మల్ని ప్రోత్సహించి మీకు అండదండలుగా ఉండి మీకు ఒక కొత్త జీవితం ఇచ్చే విధంగా సహకరించడం జరుగుతుంటుంది. కాబట్టి ముఖ్యంగా మరి మన కన్యారాశి వారు మీరు ఎక్కువగా మిత్రుల ప్రోత్సాహంతో కానీ మీ యొక్క వెల్విషర్ యొక్క ప్రోత్సాహంతో కొత్త జీవితం ప్రారంభించే విధంగా కొత్త అవకాశాలు ఈ వారం రావడం జరుగుతుంది. అలాగే మీ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం కూడా 100% జరిగే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మరి సాధారణంగా ఈ రాశి వారికి ఈ వారంలో ఏదైనా గృహం మారడం కానీ, కొత్త ఇంట్లో గృహప్రవేశం చేయడం కానీ, లేదంటే కొత్త గృహం కొనుక్కునే ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. లేదా ప్రభుత్వ సహకారంతో, లేదంటే మీ యొక్క తల్లిదండ్రుల సహకారంతో మీరు ఏదైనా ఒక గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం కానీ, లేదా కొత్త ఇంట్లోకి మారడం కానీ, కొత్త జీవితం ప్రారంభించే విధంగా ఈ వారం మీకు సహకరించడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు ఈ లాభస్థానంలో కుజగ్రహ ప్రభావం ఏంటంటే చాలా వరకు గతంలో మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వారే తిరిగి మళ్ళా సహకరించి మీ యొక్క అభివృద్ధికి ప్రోత్సహించడం, మీకు కొత్త అవకాశాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అది రావడం కూడా ఎలా ఉంటుందంటే గతంలో మీరు ఒక పనికి ఒక 1,00,000 రూపాయలు తీసుకుంటే మరి ఈ సమయంలో మీకు ఒక 5 లక్షలన్నా వచ్చే విధంగా మీ యొక్క పరపతి పెరుగుతూ ఉంటుంది, మీ రెమ్యునేషన్ పెరుగుతుంది, మీ జీతం పెరుగుతుంది, అలాగే మీ యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మరి ఈ రాశి వారికి మార్చి నెలాఖరు వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మీకు ఎన్నో గొప్ప అవకాశాలు ఇవ్వడం జరుగుతుంటుంది. ఏదో కారణం వల్ల గతంలో పోగొట్టుకున్నవి తిరిగి వచ్చే ప్రయత్నం కూడా జరిగే అవకాశం ఉంది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మంచిది.
దాన్ని వదులుకోకుండా, ఎందుకంటే రాశిలో కేతు సంచారం వల్ల అంటే మీకు ఎంత గొప్ప అవకాశం వచ్చినా మీకు మీరే తక్కువ అంచనా వేసుకొని ఏదో రివర్స్గా ఆలోచించి వచ్చిన వాళ్ళని వదులుకోవడం కానీ వచ్చిన అవకాశాలు కానీ పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. కంపల్సరిగా ఎవరు మీకు ఎటువంటి అవకాశం ఇచ్చినా ముందుగా దాన్ని ఒప్పుకొని రంగంలోకి దిగితేనే రాబోయే టైంలో మీకు మంచి సక్సెస్ రావడం జరుగుతుంటుంది. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలత ఈ సమయంలో ఉండడం వల్ల మీరు కొత్త ప్రయత్నాలు ఈ సమయంలో చేస్తే అవి శాశ్వతంగా మీ జీవితంలో ఉండిపోయి మీకు మంచి అభివృద్ధికి కారణం అవుతూ ఉంటాయి. దానికి అనుగుణంగానే భాగ్యస్థానంలో మరి గురుగ్రహ సంచారం అది అదృష్టంతో కూడుకున్నది. చాలామంది చాలా పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేసినా కూడా సరైనటువంటి మాకు ఫలితం రావడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు, మరి నిందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడన్నా మీరు ఎన్ని పూజా కార్యక్రమాలు చేసినా అవన్నీ కూడా వాటి యొక్క ఫలితం మీకు పొందాలంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. గురువు అనుకూలిస్తేనే మీకు శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది తప్ప గురుబలం లేనిదే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా దానికి తగిన ఫలితం పొందలేకపోతుంటారు. ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వక్రగమనం వల్ల మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు తగిన ఫలితం మీకు ఇవ్వలేకపోవడం జరుగుతుంది. సుమారుగా మీకు ఫిబ్రవరి మొదటి వారంలో గురువు యొక్క రుజు మార్గం ద్వారా 100% మీకు ఒకేసారి ఈ అదృష్టయోగం కూడా రావడం జరుగుతుంటుంది. అలాగే ఈ గ్రహాల యొక్క అనుకూలత మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక పని ప్రారంభించే ముందు దైవ కార్యక్రమంతో పని ప్రారంభిస్తే అటు వివాహ సంబంధించిన విషయాలు, విదేశ ప్రయత్నాలకు సంబంధించినవి, వృత్తిలో అభివృద్ధికి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీకు అనుకూలించే అవకాశం ఉంది. దానికి అదనంగా మిత్రుడైనటువంటి కుజగ్రహం లాభస్థానంలో వక్రగమనంలో ఉండడం కూడా జాతకుడు చేసే ప్రయత్నాలకి 100% మరి భగవంతుడి సహకారం ఈ విధంగా కూడా ఉండే అవకాశం ఉంది. పైపెచ్చు ప్రభుత్వ సహకారంతో మీరు 100% రాబోయే రోజుల్లో సక్సెస్ సాధించే అవకాశం ఉంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి 29వ తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ 2024 వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మరి డిసెంబర్ 31 జనవరి 1 తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే, కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ 31st రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో, ఒక భజన కార్యక్రమంలోనో, ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే 2025వ సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే 2025లో 2 రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి 2000 సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది 2020 నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి 2025 ఇది కూడా బుధుడు కూడా ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు, అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే 2025వ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ 31 జనవరి 1వ తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి 2025లో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.